Hi friends, welcome to Bunny Dairy Farm channel. ఇప్పటికే మన బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు అర్థమైపోయింది ఎక్కడికి వచ్చారంటారేమో. యుద్ధ విమానం దగ్గరికి వచ్చాను. కాల్చిపార దింగుతాను అందరిని ఇంకా వరుస పెట్టి ఎవరినే వదలను అనమాట. శత్రువులు ఎక్కువైపోయారు ఇండియాలో. ఆ దేశానికి పనికొచ్చే వాళ్ళకంటే దేశానికి పనికిరాని ఎక్కువైపోయారు. అందుకనే యుద్ధ విమానం దగ్గరికి వచ్చాను. ఏంటి నమ్మరా? బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, కనబడుతుంది కదా, పెద్ద పెద్ద కళ్ళతో కళ్ళు తెరిచి చూడండి అనమాట. ఫస్ట్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేసి మన వీడియో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. అలా అయితే ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియో వస్తాయి. ఎవరన్నా పెళ్లి చేయడానికి ఎవరన్నా కాల్ చేయడానికి కాదు వచ్చింది. ఇక్కడ మన కాకినాడ బీచ్ దగ్గర యుద్ధ విమానం పెట్టారా అంటే చూద్దామని వచ్చాం. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా వన్ మంత్ టైం ఉందంట. అందుకని చెప్పేసి బయట నుంచి షూట్ చేయడం జరుగుతుంది. చూడండి విమానం ఎలా ఉందో. కాకపోతే ఇక్కడ కొంచెం చిన్న పని ఉంది. మీరు ఎంతమంది వస్తారో కామెంట్ పెట్టండి. కనీసం పది మంది అని ఉండాలి గ్రూపుల కింద. ఎందుకంటారా, ఆ విమానంలో గాలి తగ్గిందంట మా తమ్ముడు చెప్పాడు. ఆ గాలి తగ్గి అది వెళ్తానికి కదలడా కష్టంగా ఉంది. మీరు వచ్చేప్పుడు గాలి బొమ్మ తెచ్చుకోండి, గాలి బొమ్మ తెచ్చుకుని గాలి కొట్టండి. చూపిస్తాను చూడండి తమ్ముడు. ఆ టైర్ చూపి అమ్మ జూమ్ చేసి. ఫ్రంట్ టైరే, మళ్ళీ బ్యాక్ టైర్ అయితే ఎలాగ లేపేసేవాళ్ళం పైకి. ఇప్పుడు లేపాలని కష్టమైపోతుంది. ఇంజిన్ ఆడుతుంది కానీ పైకి లేకత్తలేదు. ఏం చేయాలి చెప్పండి. మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఏ ఊరి నుంచి ఉన్నారో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉంది చుట్టుపక్కల అద్భుతంగాను. వన్ మంత్ అంతా ముందు వచ్చేసాం. మా కంగారు ఆగదు కదా, ఆగదు, తుత్తర ఆగదు. లైక్ చేయండి రా బాబు, లైక్ చేయండి రా, దీనికోసం లైక్ చేయండి రా. మీకు ఎవడన్నా ఇంతమటికి మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారా అంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కాదు, ఎయిర్పోర్ట్కి వెళ్ళిన వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన అంటే బోర్డు చూసేసి ఉంటారు ఇలాంటివి. చూసారా? ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కూడా యుద్ధ విమానాలు చూసి ఉంటారు మీరు. మామూలు విమానాలు చూసారా? ప్యాసింజర్ విమానాలు చూసారా? యుద్ధ విమానం దగ్ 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 ఎన్ని యుద్ధాలు చేసిందో ఇది. ఎన్నో యుద్ధాలు చేసిందని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. దాని వయసు అయిపోయింది, ముసలి అయిపోయింది, ముసలి అయిపోయింది. మనకలాగా యూత్ కాదు అది, ఓల్డ్ అయిపోయింది. అందుకని తీసుకొచ్చి షోకేసులో బొమ్మలా పెట్టారన్నమాట. రేపు వన్ మంత్ అవుతుంది, వన్ మంత్లో ఓపెన్ అవుతుంది మొత్తం అంతా. మొత్తం కుటుంబంతో సహా రండి, పిల్లలు పెద్దలు ముసలోళ్ళు అందరూ రండి, మంచి ఎంజాయ్ చేస్తారు. చూసారా సూపర్గా ఉంది. అదిగో ఆ సెక్యూరిటీ గార్డు అక్కడ ఉన్నారు, రానివ్వట్లేదు. అరే బాబు రానిరా అంటేనేమో కెమెరా అందరూ నాయన నువ్వు ఎక్కడికి వస్తా, మమ్మల్ని పోతారా అంటున్నారు. లేకపోతే వెళ్ళిపోయామండి. వెళ్ళి దగ్గర నుంచి ఆ టైర్ పైకి లేపని చూపించండి మీకోసం. ఆ గన్నులు గన్ను ఉంటుంది, పెద్ద గన్ను ఉంది ఫ్రంట్. దగ్గరికి వచ్చాయమ్మా, దగ్గరికి వచ్చేది ఆ గన్ను చూపించు. పెద్ద పెద్ద బుల్లెట్లు వస్తాయి అనమాట. శత్రు సైన్యం మీద దూసుకెళ్ళిపోద్ది అనమాట. మన భారతదేశంలో ఎంతో మంది శత్రువులను మట్టుపెట్టిన విమానాలలో ఇది ఒకటి అనమాట. ఆ గన్ను చూసారు పైన టాప్లోను చూసారా? ఆ కింద అద్దం కనపడుతుంది కదా, అదేమో డ్రైవర్ ఉంటాడు అనమాట. డ్రైవర్ ఉంటాడు అక్కడ ఉండి కెప్టెన్. నేను ఏమో డ్రైవర్ అన్నా చెప్పి ఎలా కామెంట్ పెట్టకండి రా బాబు. కెప్టెన్ కెప్టెన్ ఉంటాడు, దగ్ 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 దగ్గ మనం కాల్ చేస్తా ఉంటాడు అనమాట. బుల్లెట్ ప్రూఫ్ అది. అవతల బాంబు వేసినా కూడా దానికి ఏమవుతుంది అనమాట. చూసారా ఎంతో మందిని శత్రువులను హతమార్చిన విమానం చివరికి వచ్చి మన కాకినాడలో బీచ్ పక్కన ఇలా ఉండిపోయింది అనమాట. దీన్ని ఏం చేస్తారు చూడండి. అక్కడేమో పుష్ప సినిమాలో ఎర్రచందనం దొంగలన్నీ అక్కడే పెట్టేశారు చూడండి. మళ్ళీ ఎర్రచందనం అంటే మళ్ళీ వచ్చి పట్టుకెళ్ళిపోదాం అనుకుంటారు. సిమెంట్తో చేశారు ఎర్రచందనం దొంగల్లాగా, ఎవరు పట్టుకెళ్ళకంటారు బాబు, మోయలేరు కూడా, బోల్డు బరువు ఉంటాయి. ఒకటి పదిహేను అడుగులు ఉంది. చూసారా గార్డెన్ వ్యూ అంతా చూపిస్తాను చూడండి ఎలా ఉందో లొకేషన్ అంతా, అద్దరిపోద్ది అనమాట. చూడండి ఒరిజినల్ విమానం, యుద్ధం యుద్ధాలు చేసింది. పైకి ఎక్కడం కోసం అనేది అక్కడ మెట్లు ఏమి ప్రొవైడ్ చేశారు, మెట్లు మాత్రం వీళ్ళు ప్రొవైడ్ చేసింది అనమాట. విమానంతో పాటు వచ్చింది కాదు, అది రోలింగ్ అనమాట. మెట్లు కూడాను ఎలా కావాలంటే అలా జరుగుతుంది. దాని కింద వీల్స్ కూడా ఉన్నాయి, అవి మన కెమెరాలో కనబడుతున్నాయి లేదా కానీ కింద వీల్స్ కూడా ఉన్నాయి. అవి ఎక్కడ కావాలంటే అక్కడ గెంటుకుంటూ వెళ్ళిపోతారు, మరి గెంటుకుంటూ వచ్చేస్తారు. టైర్లు విమానం మొత్తం అంతా ఒరిజినాలిటీ, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదన్నమాట. కాకపోతే ఏంటంటే దాని వయసు అయిపోయిందని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఫ్రంట్ వీల్స్ ఉన్నాయి కదా, ఆకాశంలోకి ఎగరంగా ఫ్రంట్ వీల్స్ కానీ బ్యాక్ వీల్స్ కానీ మొత్తం సిక్స్ వీల్స్ ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా లోపల ఫోల్డ్ అయిపోతాయి, అలాగా ఫోల్డ్ అయిపోతాయి అనమాట. అలా డోర్స్ ఓపెన్ అయినాయి కూడా మొత్తం అంతా లోపలికి అలా కలిసిపోతాయి. ఇంకా అప్పుడు దగ్ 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 మనకి వెళ్ళిపోయి కాల్ చేస్తుంది. కాల్ చేసిన తర్వాత పడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్న వాళ్ళు ఎంతమంది తెలియదు. అది టార్గెట్ చేసింది అని అంటే విజయ్ సేతుపతి సినిమాలో ఎలా ఉంటుందో చూసారా, విజయ్ దళపతి సినిమా కానీ వాటిలో ఆడు ఎలా కాల్చేస్తాడో అలా కాల్చుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళ సినిమా అనేది తీశారు కానీ ఇది రియల్గా కాల్చిన విమానం అనమాట. మొత్తం మన కాకినాడ బీచ్ అంతా చూపిస్తాను, ఎక్కడ కూడా మిస్ చేయొద్దు. ఫస్ట్ లైక్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన బూస్టప్గా ఉంటుంది అనమాట. పదండి బీచ్ అంతా చూపిస్తాను. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది దారి అనేది ఈ రూట్ ఇవన్నీ క్లియర్ అవ్వలేదు అనమాట. మొత్తం అంతా కూడా మన పార్కింగ్ టైల్స్ తోటి అవుట్ సైడ్ చూపిమ్మా, అవుట్ సైడ్ పార్కింగ్ టైల్స్ తోటి మొత్తం అంతా ఫినిషింగ్ అయిపోయింది అనమాట. ఆ విధంగా ఈ పక్కన కూడా ఫినిషింగ్ అయిపోద్దంట వన్ మంత్ తోటి. అప్పుడు ఓపెన్ చేస్తారు. ఇప్పుడైతే ఎవరు రాకండి, ఇప్పుడు వచ్చారంటే మనకలాగా బయట నుంచి గేట్ బయట నుంచి చూడాల్సి వచ్చింది అనమాట. ఇది ఎంట్రన్స్ గేట్ చూస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడ నుంచి ఓపెనింగ్ ఉంటుంది. కాకపోతే మనకు అనేది అవకాశం లేదు, వన్ మంత్ పడుతుంది. వన్ మంత్ తర్వాత రండి ఎవరు వచ్చినా కూడా. ఇగో దానికి సంబంధించిన బోర్డు ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అన్ని మన ఛానల్లోనే ఉంటాయి. బీచ్ చూపిస్తాను మొత్తం అంతాను, పదండి. వన్ మంత్ తర్వాత రావాలి, ఇప్పుడు వచ్చారంటే ఖాళీకి తిరిగి వెళ్ళాల్సిందే. చూస్తున్నారు కదా, ఇగో ఇదే టోటల్ మొత్తం వ్యూ లొకేషన్ అంతా కూడా ఇదే అనమాట. అలా చూస్తున్నారంటే అది యుద్ధ విమానం పైన చూసారు కదా గన్ను, ఆ గన్ను నుంచి వచ్చేస్తాయి అనమాట బుల్లెట్లు. అంటే ఇప్పుడు రావులేండి, ఇప్పుడు రావు బుల్లెట్లు అన్ని కూడా. పైన గ్లాసు కింద గ్లాసు కనపడుతుంది కదా, ఆ గ్లాసులో చూస్తారనమాట. శత్రు సైన్యాన్ని అక్కడ నుంచి చూస్తారు. లోపల కంప్యూటర్ ఆపరేటింగ్ అని ఉంటుంది. అక్కడ నుంచి గన్ నుంచి బుల్లెట్లు, బాంబులు, పెద్ద పెద్ద గన్నులు చేస్తాయి అంట. మిసైల్స్ వస్తాయి. ఆ మిసైల్ కానీ ఒకసారి ఎక్కువ పెట్టారంటే అవతల టార్గెట్ని మొత్తం ఫినిష్ చేసేదాకా కూడా ఆ మిసైల్ ఆగాలన్నమాట, దూసుకుంటూ వచ్చేస్తుంది. చూశారు కదా, ఇంకెంతసేపు చూస్తారు, పదండి బీచ్కి వెళ్దాం. చూస్తున్నారు కదా కాకినాడ బీచ్, చెప్పాను కదా విమానం దగ్గరికి వచ్చామని. విమానం వేసుకొద్దాం అంటున్నాను యాక్చువల్గా, కాకపోతే ఇక్కడ ల్యాండ్ చేస్తే ప్లేస్ లేదు. సముద్రం ఎప్పుడు ముందుకు వచ్చిందో ఎప్పుడు వెనక్కి వెళ్తుందో తెలియదు. అందుకని చెప్పేసి డైరెక్ట్గా నడుచుకుంటూ వచ్చాం. అక్కడ నుంచి కొంచెం ఒక టెన్ మినిట్స్ పట్టింది అంతే. ఇగో చూసారా షిప్పులు, షిప్పులన్నీ మనయే, షిప్పులన్నీ మనయే. ఎవరికే ఏ షిప్ కావాలో కామెంట్ చేయండి, ఇంటికి పంపించేస్తాను. సముద్రం ఉందా మీ దగ్గర, లేకపోతే తోమిచ్చేద్దాం. లేదంటే ఆపరేషన్ దుర్యోధన సినిమా చూసారా మీరు, శ్రీకాంత్ గారిని రమ్మా అంటే తలకో సముద్రం తోమిచ్చేస్తాడు. హైదరాబాద్ సముద్రం ఇస్తా అన్నాడు గెలిపిస్తే. అలాంటి చూసారా ఎన్ని షిప్పులు? సముద్రం మీ ఇంటికి రప్పిస్తాం, షిప్పులు మీకు ఇస్తాం. ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. చూసారా షిప్పులు అవన్నీ మనయే, కనబడుతున్న వరకు కంటి కంటికి కనబడుతున్న వరకు మొత్తం మనయే.
వీళ్ళందరూ ఎక్కుతా అన్నారు కానీ నేను ఎక్కనివ్వలేదు. టికెట్ పెడదామని చెప్పేసి కౌంటర్ పెడతాకి టోకెన్ లేవు, అందుకే ఆపేశాను. చూశారు కదా వచ్చిన వాళ్ళందరూ ఎలా పాపం ఎంత బాధపడిపోతున్నారు ఎక్కనివ్వట్లేదని. ఒడ్డుకు రమ్మంటారు షిప్పులు, నీళ్ళు పైకి వచ్చేస్తానే ఆగుతున్నాం. అర్థమవుతుందా? చూసారా? లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అర్థమవుతుందా? కామెంట్ చేయండి, ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి. మొత్తం బీచ్ అంతా మంచి లుక్గా ఉంటుంది మనకి. అలా చెప్పుకున్నా అంటే చుట్టుపక్కల మొత్తం రొయ్య పిల్లలు, సీడ్లు ఫ్యాక్టరీలు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద కంపెనీలు. మీకు రొయ్యల చెరువులు, చేపల చెరువులు వేసేవాళ్ళు తెలుస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు లోపల తీసుకెళ్తారనమాట. ఇందాక మా తమ్ముడు చెప్పాడు అనమాట, ఏంటి తమ్ముడు ఆ ఫ్యాక్టరీలు అంటే రొయ్య సీడ్ అన్నా లోపల తీసుకెళ్ళిపోయి పిల్ల కావాలంటే రొయ్య పిల్లలు డైరెక్ట్ సముద్రంలోంచి రొయ్యలు పట్టుకుని అవి పిల్లల్ని పెడతాయి. అవి ఎలా ఉంటాయంటే మీ ఎంట్రుకు వాసన రా ఉంటాయి, డొక్కతాడు ఈసి ఉంటుంది, దాంతో రా ఉంటాయి అనమాట. వాటిని తీసుకొచ్చేసి మనకి ఎలా పట్టేసుకుంటాడు, ఎలా పట్టేసుకుని ఆ చేతిలో వెయ్యి పిల్లలు ఉందా పదిహేను వందల పిల్లలు ఉందా చేతిలో లెక్కేస్తాడు. మనకైతే అర్థం కదన్నమాట ఎలా లెక్కేసాడు. దాని అన్ని మనకు అమ్మడం జరిగింది అనమాట. దానికోసం అనేది డైరెక్ట్ సముద్రంలో పెట్టేసాడు. ఫ్యాక్టరీ అంతా కూడా సముద్రంలో పెట్టాడు అనమాట. ఎవరికైనా కావాలంటే మన కాకినాడ వచ్చారంటే కరెక్ట్గా ఈ పక్కన బీచ్ ఉంటుంది, ఆ పక్కన మన యుద్ధ విమానం ఉంటుంది, ఆ పక్కన రొయ్య పిల్లల సీట్ ఫ్యాక్టరీ ఉంటుంది. మెయిన్ అడ్రస్ ఇది. ఎక్కడి నుంచి చూసినా కానీ బీచ్ దగ్గర నుంచి మొత్తం కనపడిపోతుంది అనమాట. మీకు మొత్తం వ్యూ లొకేషన్ అంతా చూడండి, కాసేపు ఆస్వాదించండి. మొత్తం అంతా బీచ్ అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి షిప్పులు చూడండి మొత్తం మన. ఎవరికైనా ఏమైనా కావాలని చెప్పండి, పంపిద్దాం ఇంటికి. కాదు సముద్రం ఉండాలి, తోముకోవాలి మీరు. సముద్రంలో కూడా బాగుంటుంది. బైక్ చూసారా, బైక్ రేసిన ఎలా వెళ్తున్నారు, దూసుకెళ్ళిపోతున్నారు కుర్రోళ్ళు చూసారా. అది ఇలాంటి మొగ్గ వేసేస్తారు మొగ్గ. ఎందుకు పనికిరారు, సీతాపతి షిప్పే కదా వద్దు. వెనకమాల ఆంటీ వచ్చేసింది, ఇందాడేస్తాను ఆంటీని చూపిండి సార్, ఆంటీని చూపిండి. ఆంటీ బిజినెస్ బాగుంది. రేపు నుంచి మనం కూడా ఆంటీకి లాగా సెట్ అయిపోయాం అనుకోండి, డబ్బులు గలగల గలగల ఆడతాయి. ఆంటీ చెప్పాను కదా ఆంటీ, ఇందాకనే కదా చెప్పాను. అది కాదు ఇప్పుడు వచ్చావు చూసావా, చూసావా ఆంటీ చూసావా? అది కాదు ఇప్పుడు అక్కడ అడిగావు ఎలా వచ్చేప్పుడు ఇస్తాను, మళ్ళీ వచ్చేసావు, ఇప్పుడు ఇస్తాను, మళ్ళీ వెళ్ళేప్పుడు మళ్ళీ అడుగుతావు కదా, అడగవా? ఎంత కావాలా? ఐదు వందల కోట్లు కావాలా, పదిహేను వందల కోట్లు కావాలా? ఇదిగోదా కదిలి పెడతారా. అయ్యి సిగ్గుపడిపోతున్నా ఆంటీ, అయ్యి సిగ్గుపడుతుంది పెట్టుకో, హీరోయిన్లా ఉంటావు. ఏ వద్దా, డబ్బులే కావాలా? చూసా ఆంటీ డబ్బులు పెడుతుంది, బాగా బిజినెస్ అలా అయిపోయింది ఆంటీది. ఏ వర్షం తడిసిపోతుంది అని చెప్పి తీసాం, కవర్ కట్టేసాం. నువ్వేమో డబ్బులు డబ్బులు అంటున్నావు, ఇది తీయాలంటే డబ్బులు ఉండలేదు. ఏంటి అన్నం తిన్నావు నువ్వు? తినలేదా? బిర్యానీ తినుంటావు, బిర్యానీ తినుంటావు నువ్వు.
నీ చేతిలో ఎంత ఉందో చూపి. అది ఎంత ఉంది? ఆ రెండు ఒకటే కదా, మరి ఇంకేంటి? అది రెండు రూపాయలే, ఇది రెండు రూపాయలు ఫ్రెండ్స్. అయినా మళ్ళీ కావాలంటుంది, మళ్ళీ ఆ పక్కన కానీ మళ్ళీ అడిగేస్తుంది, మళ్ళీ ఈ పక్కన మళ్ళీ అడిగేస్తుంది. ఏ ఎంత చెప్పండి ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్. మనమే ఎవరిని అడిగి పెట్రోల్ రెండు వందలు అడిగి బీచ్కి వచ్చాము, ఆంటీ మనల్ని అడుగుతుంది. సరిపోద్ది, మళ్ళీ అడిగితే కదా మళ్ళీ ఇస్తానులే పదా. అయ్యో అలా బండి వేసుకుని తిరగాలి నువ్వు. ఇక్కడ ఎలాగా ఏ మొక్కజొన్న పొత్తులు బిజినెస్ పెట్టుకోవాలి నువ్వు. అవి చూసావా ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, చూసారా? ఆంటీకి ఎంత ఇచ్చింది సరిపోదు. పద మళ్ళీ వస్తాం కదా, మళ్ళీ అప్పుడు ఇద్దాంలే. సరిపోద్ది ఇప్పుడు చాలులే పద. చూస్తున్నారా ఫ్రెండ్స్, మన బ్యాక్ సైడ్ వ్యూ అంతా చూడండి ఒకసారి ఎలా ఉందో ఏంటనేది. అయ్యో మన భారతదేశం జెండా రెపరెపలాడిపోతుంది జెండా, మీరు చూసుకున్నారంటే చూసారు కదా ఇండియన్ ఫ్లాగ్ అలా ఉండాలి అప్పుడు కూడా. చూడండి మన కాకినాడ బీచ్కి వస్తేనే మనకి ఇండియన్ ఫ్లాగ్ కనపడుతుంది. మిగతా అన్ని సార్లు కూడా మనకి లైట్ హౌస్ కనపడుతుంది. కానీ ఇక్కడ చూసారా మన ఇండియన్ ఫ్లాగ్ లైట్ హౌస్ రెండు కలిపి ఉన్నాయి అనమాట. పక్కన యుద్ధ విమానం, యుద్ధ విమానం మాత్రం మర్చిపోవద్దు. వచ్చిన వాళ్ళు కాకినాడ బీచ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా యుద్ధ విమానం దగ్గరికి రండి. వన్ మంత్ టైం ఉందంట, వన్ మంత్ తర్వాత రండి. ఇప్పుడు వచ్చారంటే మాకులాగా లోపల నుంచి వెళ్తాక అవకాశం ఉండదు, బయట నుంచి బయట చూసి బయటకు వచ్చేయాలి. అందుకని వన్ మంత్ తర్వాత వచ్చారనుకో విమానం ఎక్కొచ్చు అనమాట. టికెట్ ఫెసిలిటీ ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు రండి, వచ్చి విజిట్ చేయండి. అక్కడ ఎక్కలేకపోయారంటే ఇక్కడ మన షిప్ ఎక్కొచ్చు. మీరు ముందుగానే మా కాంటాక్ట్ నెంబర్ తీసి మీరు కాల్ చేశారనుకో, నేను షిప్ రెడీగా ఉంచుతాను, మీరు ఎక్కేద్దరు. కానీ మీరు మరి కాల్ చేయకపోయారనుకో షిప్ సముద్రంలోకి వెళ్ళిపోద్ది. అర్థమైందా? మిగతా లొకేషన్ ఉంది మొత్తం చూపిస్తారు, పదండి. కార్లు ఇవి మీ కార్లు కదా చూసారు ఫ్రెండ్స్ కార్లు. ఆ తమ్ముడు వాళ్ళు ఏమంటున్నాం కాదంట, తమ్ముడు వాళ్ళు బీచ్కి ఎంజాయ్ చేద్దామని వచ్చారు. గంటకు మినిమం వంద రూపాయలు ఉండొచ్చు. మన పేరుపాలెం బీచ్లో ఉన్నాయి కదా సేమ్ అయ్యే వెహికల్స్. ఎంత గురు?
సింగిల్ అయితే రెండు వందలు అన్న, ఇద్దరు అయితే మూడు వందలు.
సింగిల్ అయితే రెండు వందలు, ఇద్దరు వెళ్తే మూడు వందలు. అంటే ఎంతసేపు తిరగచ్చు ఒక రౌండ్కి?
ఒక రౌండే.
అంటే అలా వెళ్ళి ఇలా తిరగచ్చు సార్.
జెండా ఉంది కదా శివరా, జెండా దగ్గర నుంచి ఇక్కడికి.
ఆహా విన్నారు కదా రెండు వందలు అంట. అక్కడ జెండా ఉంది ఎక్కడో దూరం చాలా ఎంత ఉంది, పర్లేదు మనవాడు బాగానే ఇచ్చాడు. కాకినాడ బీచ్కి వచ్చేవాళ్ళు తప్పకుండా అన్న బండి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా నిన్నటి దాకా బీచ్ లో ఇసుకే చూపించాను. ఇప్పుడు చూసారా మన బ్యాక్ సైడ్ సాయంత్రం సముద్రం ఒడ్డుకు వచ్చేసాను అనమాట. చూడండి కెరటాలు ఎలా కొడుతుంది చూసారా, టప్ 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 అని కొడుతుంది. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసినట్లయితే గంట సింబల్ మోగించండి. అలాగే మన వీడియో రెగ్యులర్గా వస్తాయి. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అన్ని మన దాంట్లో ఉంటాయి. ఎక్కడ అనుకుంటున్నారు ఇది? Kakinada beach. Already video starting నుంచి చెప్తున్నాను, వీడియో స్టార్టింగ్ చెప్తున్నాను కాకినాడ బీచ్ అని. మనం ఇది ఉప్పాడ బీచ్ అంటారు, ఇందరు తెలిసిన కాకినాడ సిటీ దగ్గరలో. ఇప్పుడు అక్కడ నుంచి ఇది ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది తమ్ముడు, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మీకు ఈ లొకేషన్ చూపించడం కోసం అనేది మనం ఇక్కడికి వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా మన బ్యాక్ సైడ్ కెరటాలు ఎలా కొడుతున్నాయో. ఇంకొక గంట రెండు గంటల సేపు ఆగామంటే ఇంకా కెరటాలు పెరిగిపోతాయి. సేమ్ ఇంతకుముందు మీకు చూపించాం షిప్పులు, అక్కడ నుంచి అయ్యే షిప్పులు అన్నమాట. అవి మా సముద్రంలో ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ స్ట్రైట్ గా ఉన్నట్టున్నాయి, అక్కడ నుంచి చూస్తే అక్కడ స్ట్రైట్ గా ఉన్నట్టున్నాయి. కానీ అవి ఏ దిశగా ఉన్నాయి అనేది దిక్కు చేసి చూడాలన్నమాట. చూస్తున్నారు కదా లొకేషన్ అంతా ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మొత్తం కాకినాడ మొత్తం ఆల్మోస్ట్ కవర్ చేసేసాను నేను, ఇంక కవర్ చేయడానికి ఇక్కడ ఏం లేదు. చూస్తున్నారు కదా ఈ లొకేషన్ అలా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. Bye friends.